నమస్కారాలు. వేలాది మంది స్త్రీమూర్తులు, మహిళా మాతృమూర్తులు, స్త్రీలోకం Dhone పట్టణంలో కదం తొక్కింది. ఈరోజు స్త్రీ శక్తి ఏందో Dhone పట్టణంలో ప్రజలకు తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా ఈ మహా ర్యాలీకి, ఈ మహా ఊరేగింపుకు నాయకత్వం వహించిన మన ప్రియతమ నాయకులు, మన నియోజకవర్గం గౌరవ ఎమ్మెల్యే గారు స్వర్గీయ Kotla విజయభాస్కర్ రెడ్డి గారి తనయుడు Kotla Surya Prakash Reddy గారికి, అదేవిధంగా ఫోను రూపాయి కాల్ రూపాయి బిల్లతో ఫోన్ చేస్తే ప్రతి వాళ్లకు పలికే నాయకురాలు, మనకు 2004 నుంచి 2009 వరకు Dhone నియోజకవర్గ ప్రజల్లో హృదయాల్లో చిరస్థాయిగా పేరు సంపాదించుకున్న నాయకురాలు, మహిళా శక్తి Kotla Sujatamaa గారు, మాజీ ఎమ్మెల్యే గారు. మరి ఇందాక పెద్దలందరూ మన డిసిఎంఎస్ చైర్మన్ నాగేశ్వర యాదవ్ గారు, మన మున్సిపాలిటీ మాజీ చైర్మన్ గాయత్రి మేడం గారు, అదేవిధంగా పనిరాజు గారు, betamcharlla జెడ్పీటీసీ మెంబర్ గారు, మన మాజీ సర్పంచ్ పెద్దలు కేశవన్న గౌడ్ గారు, ఉన్న అందరూ వేలాది మంది ఈ రోజు ఈ యాత్రలో పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా మీ అందరికీ ఒక్క పాట పాడి, చిన్న పాట, గజ్జల మల్లారెడ్డి గారు మహిళా లోకాన్ని గురించి అభ్యుదయ కవి గజ్జల మల్లారెడ్డి గారు రాసిన చిన్న గేయాన్ని మీ ముందు వినిపిస్తాం. వంట ఇల్లే ఖైది కొట్టై, వంట ఇల్లే ఖైది కొట్టై, పడకటిల్లే పంజరమ్మై, వంట ఇల్లే ఖైది కొట్టై, పడకటిల్లే పంజరమ్మై, అందరికి తల వంచి బతికే, అందరికి తల వంచి బతికే, అబల సబలగా మారినప్పుడే మారిపోతుందో ఈ కాలం, మారిపోతుంది, మారిపోతుందో ఈ కాలం, మారిపోతుంది. ఇవాళ అబలలు కాదు, సబలలు, ఆదిశక్తులు, శక్తి స్వరూపంలో Dhone నియోజకవర్గ మహిళలని ఈరోజు అందరూ నిరూపించినారు. ఈ సందర్భంగా నేను ఒక్క మాట అడుగుతున్నాను మిమ్మల్ని అందరినీ, అమ్మా, మన పక్షపాతి ఈ రాష్ట్రంలో మహిళలను గౌరవించే నాయకుడు, మహిళల కోసం అనేక పథకాలను తెచ్చిన నాయకుడు ఎవరమ్మా? ఒక్క తూరి చెప్పాలా, మీరే చెప్పాలా? ఎవరమ్మా? చంద్రబాబు నాయుడు. అవునా? అయితే అందరూ చేతులు పైకెత్తాలా? అందరూ చేతులు పైకెత్తాలా?
అట్లే ఇంకొక మాట కూడా అడుగుతున్నా, ఈ నియోజకవర్గంలో పేద బీద బిక్కిని ఆడ మగ వాళ్ళను, పేదవాళ్ళను అందరినీ హక్కున చేసుకునే నాయకుడు ఎమ్మెల్యే గారు ఎవరమ్మా అని ఈ సందర్భంగా మిమ్మల్ని అడుగుతున్నాను. Kotla Surya Prakash Reddy గారు. అవునమ్మా? అందరూ చేతులు పైకెత్తి చూపించాలా? శుభ సూచకంగా వానదేవుడు కూడా వస్తున్నారు కాబట్టి ఈ రోజు అందరూ కూడా ఈ మహార్యాలీకి మీరందరూ రావడం చాలా సంతోషం.